ఏ నా మీద కోపం దాని మీద చూపిస్తున్నావు వంటోడి కోపం తెప్పించడం మీ ఒంటికి మంచిది కాదు ఆలోచించుకో అయినా నేనేం చేశాను అంత కోపం శృతిని కామెంట్ చేశాడు కోటింగ్ ఇచ్చాను తప్ప శృతిని ఎవరైనా కామెంట్ చేస్తే తట్టుకోలేని నీకు తెలుసు శంకరన్న ఏమైనా సరే నువ్వు చేసిన నాకు నచ్చలేదు మరీ అంత మసాలా తట్టించి పిచ్చకొట్టుడు కొట్టకుండా ఏదో లైట్ గా పోపు పెట్టి వదిలేసింది రేపు ఈ విషయం వాటిని తెలిస్తే ఎంత ప్రాబ్లం అవుతుంది తెలుసా నీకు అందుకేగా వాడేరియాలో కోటింగ్ ఇచ్చేచ్చా ఈ అజయ్ ఈ గొడవలన్నీ రూమ్మేట్ తిరిగి వీరుడికి చెప్పకు ఆడు అసలే మూలకాయలు అంటాడు కత్తికివా కనబడి స్వామి దేవుడా భగవంతుడా నేను బాగా చదివి మా అమ్మ నాన్నకి మా ఊరికి ఈ దేశానికి పేరు దేవాలని అనుకుంటున్నాను నన్ను ఆశ్రయించు స్వామి నువ్వు ఇక్కడ ఉంటే నేను ఇక్కడ విల రేయ్ అమలాపురం వచ్చింది లవ్ ఏలూరు దాకా వచ్చింది అబ్బో మనం రావడానికి చాలా టైం పడింది అరే లవ్ అనే ట్రాక్ మీద గూడ్స్ పండ్లా కదా సర్కార్లో పరిగెట్టాలరా అంతే అంతవా అయితే పరిగెడతా ఏమనుకున్నా వీడు కామెడీ బాగానే చేస్తున్నాడు సరి గమ పదనిసా అరే కరో కరో జర జల్సా హాయ్ ఐషు ప్రీతి ప్రియాంక కరీనా కత్రినా గుడ్ ఈవినింగ్ ఓ విపాసా నువ్వు అక్కడ ఉన్నావా ఐఎమ్ సారీ మ్యాన్ యు ఆర్ లుకింగ్ గ్రేట్ చాలా బాగున్నావు బాగున్నారు కాబట్టి హీరోయిన్లు అయ్యారు లేకపోతే నీలాగా ఆమదం మోహాలు వేసుకుని ఇలాగే ఉంటారు సరేలే చదువుకో వాయిస్ రేస్ అవుతుంది గుత్త చదువుగారు చదువుతారు ఇప్పటికి నా ఫ్రెండ్ కి నేను మూడు వేల మూడు వందల ముప్పై మూడు సార్లు హాయ్ చెప్పాను రాండూలకర్ కన్నా గ్రేట్రా

ఏ అమ్మాయి నీ వైపు చూస్తాంటరా పోని ఒక మిస్డ్ కాల్ అన్ని ఇచ్చావా ఎందుకురా బతుకు చచ్చిపోదు రై ఇరవై నాలుగు గంటల చదివితే ఎగ్జామ్ పాస్ అవుతారా లైఫ్లో ఫెయిల్ అవుతావరా లైఫ్లో పాస్ అవ్వాలంటే లవ్ చేయాలరా నాగా అందుకే నేను శృతిని లవ్ చేస్తున్నాను శృతి మై స్వీట్ హార్ట్ I love my Shruti. I die for Shruti.

టైమ్ అయింది కుమార్ మళ్ళీ మాట్లాడదా బాయ్ బాయ్ చెప్ప కుమార్ ఇవాళ ఏ డ్రెస్ వేసుకోవాలి మంగళవారం కదా

ఏంట అలా గూడ్స్ బండ్లు వస్తున్నా రాత్రి మా గర్ల్ ఫ్రెండ్ వచ్చింది అజయ్ ఎక్కడికి నా రూమ్ కే రూమ్ కా అది ఆ వాటిని చూసాడు చావ తిట్లు తిట్టి ఇప్పుడు అర్జెంట్ గా మా నాన్న మరి తీసుకొచ్చే వామ్మో మా నాన్న తీసుకు ఓహో ఇప్పుడు నీకు నాన్న ప్రాబ్లం ఉందా అయితే ఇంకో నాన్న వచ్చేస్తాడు అదేలా పిచ్చాడా ఆంధ్రప్రదేశ్ లో ఏ స్టూడెంట్ కి ప్రాబ్లం అయినా ఉన్నాడు రా ఒక నాన్న నమస్కారం అండి మీ నాన్నగారిని తీసుకొచ్చావా వచ్చారు సార్ రమ్మాను నాన్నగారండి ఇలా రా నువ్వేనా వార్తను అవునండి నాధే ఎంఎస్ నాయుడు గోత్రం పైడిపాల పైడిపాల గోత్ర నామధేయస్ ధర్మపత్రి సమేత అధర్మపత్రి సమేత ఏదో ఏదో ఉంటుంది కదా ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి రూ ఇదేమిటో కూడా తెలుసుకోకుండా జైబులో పెట్టుకున్నావా సీత తెలుసు కదా ఇదిగో ఈ ఐదు వందలు నువ్వు తవరపాకులు నా చేతిలో పెట్టి నా పాదాలకు నమస్కారం చేసి ఆశీర్వచనం తీసుకో ఇప్పుడు చెప్పి చావండి తమరు ఎందుకు పిలిచారు మీ అబ్బాయి అసలు చదవట్లేదండి అర్ధరాత్రి సినిమాలకి శిఖాలకి తిరుగుతున్నాడు అమ్మాయిల్ని హాస్టల్ కూడా తీసుకొస్తున్నాడు ఓరి అప్రాచ్యమైన వీడు మీ అబ్బాయి చదవటం లేదు అమ్మాయిల చుట్టూ సినిమాల చుట్టూ తిరుగుతున్నాడని ఒక రోజు అంత దౌర్భాగ్యం తీసుకొచ్చాడు ఈ పిచ్చిముండవాడు మంచిముండేవాడు కాబట్టి సరిపోయింది కానీ లేకపోతే ఏ ఏ డబ్బాగా చప్పాగా చుట్టాగా అయితే నీ భవిష్యత్తు ఏమైపోయింద్రా నువ్వు పరీక్షలో ఫెయిల్ అయితే ఈ దరిద్ర ఏమిటరాడు పిచ్చి పడకుండా నైపు నిలబడుతుందా వీడి కొడుకు తగ్గిన పెట్టరా వీడి ఆత్మలైతే ఛాన్స్ మీరు మీ అబ్బాయిని తిడుతున్నారా నన్ను తిడుతున్నారా సార్ తిట్లు అక్కడ రియాక్షన్ ఏ కన్న నేను క్షమించచ్చు కానీ మీలాంటి డఫాలు క్షమించకూడచ్చు సార్ మీరు రోడ్లకర్ర తీసుకుని వీడి మోకాళ్ళ మీద కొట్టి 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 చంపేడు సార్ కొట్టడానికి రూల్స్ ఒప్పుకోవట్లేదు సార్ రూల్స్ ఒప్పుకున్నా నువ్వు కొట్టలేవురా నీ దిక్కుమాల పేజ్ చూస్తే నువ్వు కొట్టేటట్టు కరపట్టలేదురా ఓ బండి నీ దిక్కుమాల తీసి నేనే కొబ్బరికాయ కొట్టండి సార్ సడన్ గా కొబ్బరికాయ ఎక్కడి నుంచి వస్తుంది సార్ బాధపడగరా కొబ్బరికాయ గురించి నువ్వు అసలు వరియా ఒకర్లా నేను ఆల్రెడీ తెచ్చుకున్నా నువ్వు తలకాయ ఉంచు డిసెంబర్ తొమ్మిది తలకాయ ఉంచు ఎందుకు సార్ பத்திர <muchas> கதா <muchas>